జై మార్కండేయ.
ఈరోజు పంచాంగం సోమవారం 13 అక్టోబర్ 2025, కలియుగం 5126, శ్రీ విశ్వావసునామ సంవత్సరం, దక్షిణాయనం, శరదృతువు, ఆశ్వయుజ మాసం, కృష్ణపక్షం. సూర్యోదయం ఉదయం 6 గంటల 12 నిమిషములకు, సూర్యాస్తమయం సాయంత్రం 5 గంటల 52 నిమిషములు. తిథి సప్తమి, మధ్యాహ్నం 12 గంటల 28 నిమిషం వరకు, తదుపరి అష్టమి. వారం ఇందువారము, నక్షత్రం ఆరుద్ర, మధ్యాహ్నం 12 గంటల 28 నిమిషముల వరకు, తదుపరి పునర్వసు. యోగం పరిగ, ఉదయం 8 గంటల 5 నిమిషం వరకు, తదుపరి సిద్ధ. కరణం భవ, మధ్యాహ్నం 12 గంటల 28 నిమిషముల వరకు, తదుపరి బాలవ, రాత్రి 11 గంటల 46 నిమిషముల వరకు, తదుపరి కౌలవ. వర్జ్యం రాత్రి 12 గంటల 11 నిమిషం నుండి రాత్రి 1 గంట 45 నిమిషముల వరకు. దుర్ముహూర్తం మధ్యాహ్నం 12 గంటల 25 నిమిషం నుండి మధ్యాహ్నం 1 గంట 12 నిమిషముల వరకు, తిరిగి మధ్యాహ్నం 2 గంటల 45 నిమిషం నుండి మధ్యాహ్నం 3 గంటల 32 నిమిషముల వరకు. రాహుకాలం ఉదయం 7 గంటల 39 నిమిషం నుండి ఉదయం 9 గంటల 7 నిమిషముల వరకు. యమగండం ఉదయం 10 గంటల 34 నిమిషం నుండి మధ్యాహ్నం 12 గంటల 2 నిమిషముల వరకు. గుళికాకాలం మధ్యాహ్నం 1 గంట 29 నిమిషం నుండి మధ్యాహ్నం 2 గంటల 57 నిమిషముల వరకు. బ్రహ్మముహూర్తం తెల్లవారుజామున 4 గంటల 36 నిమిషముల నుండి తెల్లవారుజామున 5 గంటల 24 నిమిషముల వరకు. అమృత గడియలు ఈ రోజు లేవు. అభిజిత్ ముహూర్తం ఉదయం 11 గంటల 38 నిమిషం నుండి మధ్యాహ్నం 12 గంటల 25 నిమిషముల వరకు.
నమో మార్కండేయ యతివర్య.